ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయ వల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఎలాంటి సందేశాన్ని తీసుకొచ్చారు అంటే, తల్లి, పూర్తిగా నీ కష్టాలు బాధలను తొలగించడానికి స్వయంగా నేనే నీ Sai తండ్రిని షిరిడి నుంచి కదిలి వస్తున్నానమ్మా. ఇక 100కి 100% నీ జీవితమే మారుతుంది బిడ్డా. ఈ రాత్రి లోపే నేను నిన్ను కలుస్తాను, నమ్మి వెంటనే విను, నీ జీవితమే మారుతుంది అని బాబాగారితో చెప్తున్నారండి. అసలు బాబాగారు మనకేం చెప్పబోతున్నారు, ఎలాంటి సందేశాన్ని అందించబోతున్నారు? బాబాగారే మన కోసంగా తిరిగి వచ్చారు అంటే, మన కోసంగా మన కష్టాలు సమస్యలు తీర్చడం కోసం వచ్చారు అంటే ఇది ఇంతకన్నా అదృష్టం ఏం కావాలి చెప్పండి. బాబాగారు వస్తున్నారు అంటే ఇదే మనకు ఒక పెద్ద సంతోషం అన్నమాట. మరి బాబాగారు వచ్చి మన కోసంగా ఎలాంటి సందేశాన్ని తెలియజేయబోతున్నారో స్వయంగా మనం మన Sai తండ్రి మాటల్లోనే విందామండి. బాబాగారు ఏం చెప్తున్నారు అంటే, బిడ్డా, ఈ రాత్రిలోగా నేను నిన్ను కలిసే తీరుతాను. నీ బాధలను కష్టాలను తొలగించడానికి నేను ఎన్నో సందేశాలను పంపాను కదా. ఇక సందేశాలు ఒట్టి మాటలు కాదు, స్వయంగా నేనే షిరిడి నుండి నీకోసంగా కదిలి వస్తున్నాను. నీకు ఒక మంచి మాటలు కూడా చెప్పడానికి వస్తున్నాను. అవునమ్మా, స్వయంగా నీ Sai తండ్రే నిన్ను పిలుచుకుంటున్నాను. నిన్ను నా వద్దకు వచ్చేలా నేను చేసుకుంటానమ్మా. నువ్వు ఎప్పటి నుంచో కూడా నా వద్దకు రావాలి అని ఎంతో ఆశపడుతున్నావు. అయినా సరే వెనకడుగు వేస్తూనే ఉన్నావు. ఎంత ముందడుగు వేద్దామనుకుంటున్నా సరే ఏదో ఒక సమస్యలు కష్టాలు వచ్చేసి నిన్ను వెనక్కి లాగేస్తున్నాయి కదా. అవును కదా? అందుకే ఇక వాటన్నిటినీ తొలగించి నేను నీ జీవితాన్ని మార్చబోతున్నాను. బిడ్డా, మాటిస్తున్నాను, ఈ రాత్రి లోపలే నేను నిన్ను కలుసుకుంటానమ్మా. ఏదో ఒక రూపంలో నీ దగ్గరకు వస్తాను. అది ఎలా అంటే, నా షిరిడి నుంచి నీకు ఎవరైనా ఫోటో ఇవ్వడం కానీ, లేదా ఊదిని ఇవ్వడం కానీ, ప్రసాదం ఇవ్వడం కానీ, ఇలా ఏదైనా సరే నీ దగ్గరకు పంపిస్తాను. లేదా నువ్వు బాగా నమ్మిన వ్యక్తి ద్వారానో ఇలా ఒక చిన్న పిల్లల రూపంలో అయినా సరే నీ వద్దకు వచ్చి నీ బాధను తగ్గించే ఒక ఉపాయాన్ని చెబుతాను. ఒక ఫకీరుగా అయినా సరే నీ ముందుకు వచ్చి నేను నిలబడతానమ్మా. నువ్వు నన్ను నమ్ము, ఇక అన్నీ జరుగుతాయి. నీకు ఒక మంచి మార్గాన్ని కూడా నేను చూపుతున్నాను బిడ్డా. ఇక ఎందుకు బాబా నా జీవితంలో ఎన్ని కష్టాలు, నేనేం తప్పు చేశాను, మిమ్మల్ని నమ్మడమే నేను చేసిన తప్ప, నాకే ఎందుకు ఇన్ని కష్టాలు బాధలు సమస్యల్నిచ్చారు తండ్రి, తట్టుకుంటున్నానన్నా, ఇక నా వల్ల కావడం లేదు బాబా, మీరు నన్ను పరీక్షిస్తున్నారు కదా, అని నువ్వు అడిగిన ప్రశ్నలన్నీ కూడా నేను వింటున్నానమ్మా, నా చెవిన పడ్డాయిలే. మరి ఏంటి బాబా, విని కూడా మౌనంగా ఉన్నారా? మీ బిడ్డలను మీరే శిక్షించుకుంటున్నారా? మీ బిడ్డలకు రక్షణగా ఉంటానంటున్నారే, మరి ఇదేనా రక్షణ అని అడుగుతున్నావా? బిడ్డా, గుర్తుపెట్టుకో, నువ్వు ఒంటరిగా ఏడ్చిన ఆ రాత్రులన్నీ కూడా నేను చూశానమ్మా. చుట్టూ ఎంతోమంది నీతో ఉన్నా సరే నువ్వు మాత్రం ఒంటరిగానే బాధపడుతున్నావు. అవును కదా, ఒంటరిగానే నువ్వు కష్టపడుతున్నావు. అసలు ఎందుకు బాబా నాకు ఈ కష్టాలు అని చెప్పి నీలో నువ్వే కృంగి కృంగి కృషించిపోతున్నావు, కుళ్ళి కుళ్ళి ఏడుస్తున్నావు. ఇక ఆ కష్టాలన్నీ కూడా తొలగిపోబోతున్నాయి తల్లి. బిడ్డ, ఒక్కటి చెబుతున్నాను విను. ఇప్పుడు నీ జీవితంలో ఉన్న అతిపెద్ద సందేశం ఏంటి అంటే, అసలు డబ్బు సంపాదించడం అంత కష్టమా బాబా అని అడుగుతున్నావు, లేదా తెలివితేటలు ముఖ్యమా? మరి ఈ ప్రశ్నకి సమాధానం నీ బాబా చెబుతారు, వింటావా? ఆ సమాధానం వెనుక ఒక పెద్ద జీవిత పాఠముందమ్మా. బిడ్డా, కష్టం ఎందుకు ముఖ్యమంటే కేవలం కష్టం అనేది శరీరాన్ని కష్టపెట్టడం కోసం కాదు, నీ జీవితాన్ని మార్చడం కోసం, నీలో ధైర్యాన్ని అలానే ఓర్పును వీటన్నిటిని కాస్త రెట్టింపు చేయడానికి. రైతు కష్టపడకపోతే పంట రాదు కదమ్మా. కూలీ కష్టం లేకుండా భవనాలు అనేటివి కట్టలేరు. క్రీడాకారుడికి కష్టం లేకుండా గెలుపు అనేది రాదు కదా. కష్టానికి అంత గొప్ప ప్రాధాన్యత ఉంది. నువ్వు ఎన్ని కలలు కన్నా సరే వాటికి బలాన్ని ఇచ్చేది నీ కష్టమే అని తెలుసుకో. నీ కష్టమే నీకు అన్నీ నేర్పుతుంది. నీ ఓపిక, నైపుణ్యం, ధైర్యం, ఇంకా నీ అలవాట్లు ఇవేవీ కూడా డబ్బుతో కొనలేనివి కదా తల్లి. కష్టం లేకుండా తెలివి అనేది పనికొస్తుందా చెప్పు? నువ్వు ఎంత తెలివిగా ఉన్నా సరే పని చేయడానికి ధైర్యం లేకపోతే ఆ తెలివి ఉన్నా ఒకటే, లేకపోయినా ఒకటే కదమ్మా. అందుకే నువ్వు ఏదైనా సరే ధైర్యంగా ఉండు. నా బాబా నాకు తోడు ఉన్నారు అని ధైర్యంగా పూర్తి నమ్మకంతో ఉన్నావు అంటే నీ జీవితం ఖచ్చితంగా మారుతుంది. అవును బిడ్డా, నీ జీవితాన్ని మార్చడానికే కదా నీ తండ్రి నీ వద్దకు వచ్చారు చెప్పు.
చూడమ్మా, ఇప్పుడు నువ్వు బాగుపడుతుంటే నిన్ను చూసి ఓర్చుకోలేని వాళ్ళు నీ చుట్టూ బోలెడంతమంది ఉన్నారు. వాళ్ళందర్నీ చూసి భయపడి నువ్వు నీ ప్రయాణాన్ని అక్కడితో ఆపేస్తావా, లేదా మౌనంగా కొనసాగిస్తావా చెప్పు. ఎప్పటికీ నీ ప్రయాణాన్ని ఆపకూడదు. అలానే సజావుగా సాగిస్తూ ఉండాలమ్మా. అప్పుడే కదా జీవితం అనేది బాగుంటుంది, మెరుగుపడుతుంది చెప్పు. అలా కాకుండా ఏముందిలే అని చెప్పి వదిలేస్తే జీవితం ఏదో ఒకరోజు ముళ్ళ చెట్లలా అయిపోతుంది. నీ జీవితం బాగుండాలి అంటే కష్టపడు, ధైర్యంగా ఉండు, దేనికి ఎవ్వరికీ కూడా భయపడకు. అలా భయపడితే నీ జీవితమే మారిపోతుంది. బిడ్డ, నేను చెప్పినట్లుగా కొన్ని కొన్ని సందర్భాల్లో మౌనంగా ఉండు చాలు. ఇక ఆ మౌనమే ఏదో ఒకరోజు నీ జీవితాన్ని మార్చే ఒక అందమైన అద్భుతంగా ఉంటుంది. నేను నీతో ఉన్నాను బిడ్డ, ఇక నీకెందుకు భయం చెప్పు, ఇక నీకెందుకు దిగులు? నీ తండ్రి నీకు ఒక గొప్ప వరాన్ని అందించబోతున్నాను. నువ్వు కావాలి అనుకున్న ప్రతిదీ కూడా నీకు రాసి పెట్టేశానమ్మా. ఇక నువ్వు వెనకడుగు వేయాల్సిన అవసరం లేదు. నీ జీవితం ఇక కొత్త కోణంలో ప్రయాణించబోతుంది. ఇక బాధపడకు. నీ Sai తండ్రి నీకు కొన్ని బహుమతులను కూడా అందించబోతున్నాను, ఆనందంగా అందుకో. ఇలా చూడమ్మా, నీ ప్రతి కన్నీటి బొట్టులో ఒక శక్తి అనేది దాగి ఉంది. ప్రతి కష్టంలో ఒక మార్గం ఉంది. అవి తెలుసుకో. అవి తెలుసుకున్నావంటే నీ జీవితం మారుతుంది. అలా కాకుండా తెలుసుకోకుండా అలానే గుడ్డిగా నడుస్తూ ఉంటే నీ అదృష్టమే వెనక్కి వెళ్ళిపోతుంది. నీకు అదృష్టం కావాలా, జీవితం మారిపోవాలా? ఆలోచించుకో. నీ అదృష్టం నీకు తోడుగా నీ వెంటే ఉండాలి అంటే నీ బాబా చెప్పినట్లుగా నువ్వు సంతోషంగా ముందుకు వెళ్ళాలి. అప్పుడే కదా విజయం తానుగా నీ వెంట నడుస్తుంది. అలా కాకుండా ఎవరో ఏదో అన్నారని బాధపడుతూ భయపడుతూ కూర్చుంటే ఎలా అమ్మా? జీవితం ఎలా మారుతుంది చెప్పు. నువ్వు ఒక శక్తివి తల్లి. ఆ శక్తి నీకు ఇప్పుడు తెలియదు, ఏదో ఒకరోజు ఖచ్చితంగా తెలుస్తుందమ్మా. ఆ రోజున నువ్వు ఎంతో సంతోషపడతావు. నా బాబా చెప్పింది నిజమే అని నువ్వు నమ్ముతావు. అలానే నా దగ్గరికి వస్తావు కూడా. నీ జీవితాన్ని శాసించే శక్తి ఇక్కడ ఎవ్వరికీ లేదు, కేవలం నీకు మాత్రమే ఉంది. అవునమ్మా, నీ జీవితాన్ని మార్చే శక్తి ఇక్కడ ఎవ్వరికీ కూడా లేదు. నీ జీవితాన్ని నువ్వే మార్చుకోగలవు. అది మంచిగానా చెడ్డగానా ఎలా అయినా సరే నీ జీవితాన్ని నీకు నచ్చినట్లుగా నువ్వు మార్చగలవు తప్పితే ఇక ఇంకెవ్వరూ కూడా అస్సలు మార్చలేరు.
అవును, ఇక ఆలోచించు. నీ జీవితం మంచిగా మారాలనుకుంటున్నావా లేదా చెడుగా ఉండాలనుకుంటున్నావా? ఆలోచించు. నీ జీవితంలో ఇక అదృష్ట తలుపులు తెరుచుకోబోతున్నాయి. నీ జీవితంలో ఒక కొత్త అధ్యాయం ప్రారంభమవబోతుంది. జీవితం అనే ఒక గొప్ప పుస్తకంలో, నీ జీవితంలో అంటే నీ పుస్తకంలో ఒక కొత్త అధ్యాయం ప్రారంభం మొదలుపెట్టు. ఇక ఆ జీవితం చాలా సంతోషంగా అద్భుతంగా ఉంటుంది. ఆ అద్భుతం నీకు ఎన్నో విజయాలను తెచ్చిపెడుతుంది, గొప్ప గొప్ప ఫలితాలను కూడా ఇస్తుంది. అవును తల్లి. బిడ్డ, చివరిగా ఒక్క విషయం గుర్తుపెట్టుకో. ఎవ్వరి ముందు కూడా నిన్ను నువ్వు నిరూపించుకోవాల్సిన పని లేదు. నువ్వేంటో, నీ మంచితనమేంటో అన్నీ నాకు తెలుసు. ఒకరి ముందు నిన్ను నువ్వు నిరూపించుకోవాల్సిన అవసరం లేదు. ఒకరి ముందు నువ్వు చెయ్యి చాపాల్సిన అవసరం అంతకన్నా లేదు. కాబట్టి అర్థమవుతుంది కదా, నువ్వేంటో నీకు తెలుసు, నీ తండ్రిగా నాకు తెలుసు. ఇక సంతోషంగా హాయిగా ఉండమ్మా. నీ Sai తండ్రి ఎల్లవెల్లా నీతోనే ఉంటారు. ఇక ధైర్యంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. సో విన్నారు కదండి, ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికి నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.